మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీ యొక్క జీవితాన్ని మార్చే ఈ వీడియో మీకు లభించినందుకు, మీరు చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ యొక్క జీవన విధానాన్ని మార్చుకోవాలని మీరు చూస్తున్నప్పుడు, మీ యొక్క జీవితాన్ని మార్చే 2 రోజుల ముందు మీరు ఈ వీడియో చూస్తున్నారని తెలుసుకుని మరింత సంతోషిస్తున్నాను. ఈ రోజు మనము ఈ మన జీవితాన్ని మార్చే శక్తి గురించి, మనలో నిబీడీకృతమై ఉన్న అద్భుతమైన శక్తి గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది అనుకుంటారు, నా జీవితం ఇంతేనా, దీనికంటే మెరుగైనది ఏమీ లేదా అని. కానీ నేను మీకు ఈరోజు ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను. మీ జీవితం మారడం ఖచ్చితంగా సాధ్యమే. దానికి కావలసిందల్లా మీలో ఉన్న శక్తిని గుర్తించడం, దాన్ని సరైన దిశలో నడిపించడం. అవును, మీలో దాగి ఉన్న అపారమైన శక్తిని మీరు గుర్తిస్తే అది సాధ్యమవుతుంది. మనలో చాలామంది వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకుంటారు. నేనిది చేయలేను, నాకు ఆ శక్తి లేదు, నా వల్ల కాదు అనే ఆలోచనలు మనల్ని వెనక్కి లాగుతాయి. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం చిన్నప్పుడు ఏమీ తెలియని పిల్లలంగా ఉన్నప్పుడు నడక నేర్చుకున్నాం, మాట్లాడడం నేర్చుకున్నాం, ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాం. అప్పుడు మనలో భయం లేదు కాబట్టి అవన్నీ నేర్చుకున్నాం. అవునంటారా కాదంటారా? అయితే మనలో ఉండే ఒకే ఒక లక్ష్యం నేర్చుకోవాలనే ఆ చిన్న పిల్లల తత్వం, ఆ తపన, ఆ ధైర్యం మనలో ఇంకా ఉన్నాయి. వాటిని బయటకు తీయడమే మన మొదటి అడుగని గుర్తుపెట్టుకోండి. మనము మన మెదడును కేవలం 10% మాత్రమే ఉపయోగిస్తున్నామని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మిగిలిన 90% శక్తి మనలో నిద్రపోతుంది. మన లక్ష్యాలను చేరుకోవడానికి, గొప్ప విజయాలు సాధించడానికి ఆ 90% శక్తిని మేల్కొల్పాలి. అయితే అలా మేల్కొల్పాలంటే మనం ఏం చేయాలి అంటే, మన యొక్క బలాలను గుర్తించండి. మీకు ఈ దేంట్లో నైపుణ్యం ఉంది, మీరు దేన్ని ఇష్టపడతారు, మీకు ఏది బాగా చేయగలరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకండి. మీ బలాల మీద దృష్టి పెట్టండి, వాటిని మరింత మెరుగుపరుచుకోండి. పాజిటివ్ ఆలోచనలు పెంచుకోండి, ప్రతికూల ఆలోచనలు పక్కన పెట్టండి. నేను చేయగలను అని ప్రతిరోజు మీకు మీరు చెప్పుకోండి. ఒక మంచి ఆలోచన వేల ప్రతికూల ఆలోచనలకు తరిమిస్తుందని నమ్మండి. కొత్త విషయాలు నేర్చుకోండి. నిరంతరంగా కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల మన యొక్క మెదడు చురుగ్గా ఉంటుంది. ఇది మనలో ఉన్న శక్తిని మేల్కొల్పోవడానికి ఒక గొప్ప మార్గమవుతుందని గుర్తించండి. మీలోని భయాన్ని జయించడం వలన మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడం చాలా సులభమవుతుందని విశ్వసించండి. మనం ఒక కొత్త అడుగు వేయడానికి భయపడతాం. భయము అనేది మనలోని ఒక సహజమైన భావన. కానీ ఆ భయం మనల్ని అడ్డుకోకుండా జాగ్రత్త పడాలి. మనం భయపడడానికి కారణం తెలియని భవిష్యత్తు గురించి. కానీ మనం ఒక లక్ష్యం నిర్ధారించుకుంటే ఆ భయం మనకు దూరమవుతుందని గుర్తుపెట్టుకోండి. లక్ష్యాలు లేని జీవితం జీవితం గాలిలో తేలిపోయే పడవలాంటిదని గుర్తుపెట్టుకోండి. అది ఎక్కడికి వెళ్తుందో తెలీదు. అందుకే మీ జీవితానికి ఒక దిశను ఇవ్వండి. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ఏర్పరచుకున్న మీ యొక్క లక్ష్యాలను స్పష్టంగా రాసుకోండి. నేను ధనవంతుడు అవ్వాలని కాకుండా వచ్చే 5 ఏళ్లలో నేను 10 కోట్లు సంపాదించాలని స్పష్టంగా రాసుకోండి. చిన్న చిన్న అడుగులు వేయండి. పెద్ద లక్ష్యాలు చూసి భయపడకండి. వాటిని చిన్న చిన్న అడుగులుగా విభజించండి.
చిన్న చిన్న లక్ష్యాలుగా విభజించండి. ప్రతిరోజు ఆ చిన్న లక్ష్యం గురించి, ఆ చిన్న అడుగు గురించి సాధించడానికి ప్రయత్నం చేయండి. మీరు సాధించిన ప్రతి చిన్న విజయాన్ని అభినందించుకోండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని నమ్మండి. మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని బిలీవ్ చేయండి. మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలి అంటే ఖచ్చితంగా మీరు చర్యలు చేయవలసిందే. అంటే చర్యలు అంటే మీరు ఆచరణలో పెట్టాల్సిందే. కేవలం ఆలోచనలు మాత్రమే, ప్రణాళికలు మాత్రమే సరిపోవండి. వాటిని ఆచరణలో పెట్టాలి. మీ లక్ష్యం ఏదైతే నెరవేర్చుకోవాలి అనుకుంటున్నారో వాటిని మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే వాటిని సాధించడానికి అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మన జీవితాన్ని మార్చడానికి మనమే చర్యలు తీసుకోవాలి. మనం ఎంత చదివినా, ఎంత విన్నా మనం చర్యలు తీసుకోకపోతే ఫలితం శూన్యం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ రోజే మొదలు పెట్టండి. రేపటి నుంచి చేస్తాను అనే ఆలోచన మానుకోండి. ఇప్పుడే ఈ క్షణంలోనే మీ లక్ష్య సాధనకు మొదటి అడుగు వేయండి. ఒక మంచి పుస్తకం చదవండి. కొత్త నైపుణ్యం నేర్చుకోండి. వైఫల్యం అంటే భయపడకండి. వైఫల్యం అనేది విజయానికి ఒక సోపానం. మనం తప్పులు చేయడం ద్వారా నేర్చుకుంటాం అని గుర్తుపెట్టుకోండి. వైఫల్యం సంభవిస్తే దాని నుండి నేర్చుకుని మళ్లీ ప్రయత్నించండి. ప్రతి గొప్ప విజయం వెనక ఎన్నో వైఫల్యాలు ఉంటాయి. మీరు ఒక్కరే ఈ ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. మీకంటే బాగా తెలిసిన వాళ్ళ సలహా తీసుకోండి. మీకు స్ఫూర్తిని ఇచ్చే వ్యక్తులతో మాట్లాడండి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. మీలో ఉన్న అద్భుతమైన శక్తిని మీరు నమ్మాలి. మీరు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మీరు అనుకునే ప్రతి చిన్న నిర్ణయం, మీరు వేసే ప్రతి అడుగు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. మీ జీవితం మారడానికి ఈ 2 రోజులు చాలా కీలకం. ఈ వీడియో మీకు దొరకడం, దీన్ని మీరు చూడడం మీకొక గొప్ప శుభసూచనగా భావించండి. ఈ రోజు నుంచి కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. భవిష్యత్తు మిమ్మల్ని ఆహ్వానిస్తుందని గుర్తించండి. My dear friends, మిత్రులారా, మీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఇప్పుడు కనిపించడం ఒక యాదృచ్ఛికం కాదు. ఇది ఒక విశ్వ సంకేతం. ఇది ఒక చిహ్నం. మీ జీవితం మారే సమయం దగ్గర పడిందని గుర్తుంచుకోండి. సంతోషపడండి. మీరు ఎన్నిసార్లు ప్రయత్నించారో, ఎన్నిసార్లు అడిగారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. అది నాకు తెలియదు, కానీ మీరు ఎన్నోసార్లు మీరు విశ్వాన్ని అడిగి ఉంటారు, నా జీవితం మారాలి, ఇది నా జీవితం కాదు అని. కానీ ఈరోజు మీరు వినబోయే ఈ మాటలు మీ ఆత్మలో వెలుగును రగిలిస్తాయి, మీలోని శక్తిని మేల్కొలుపుతాయి. నమ్మండి. మీరు అనుకున్నదే కాదు జీవితం, మీరు ఎన్నుకున్నదే జీవితం, నిజమైన జీవితం, నిజమైన మార్గమని తెలుసుకోండి. నిజంగా మీ యొక్క జీవితం మారాలి అంటే మనం ముందుగా మనల్ని మనం మార్చుకోవాలనే సిద్ధాంతాన్ని గుర్తు తెచ్చుకోండి. దాన్ని ఆచరణలో పెట్టండి. ఈ ప్రపంచం మీకు ఎదుటి తలుపులు మూసివేసినప్పుడు విశ్వం లోపల ఒక తలుపు తెరుస్తుందని నమ్మండి. అది మీ హృదయంలో ఉంటుందని విశ్వసించండి. మీరు ఈ సందేశం ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తుంది. ఈ సందేశం ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తుందని లేవండి. ఒక స్వరం మీకు వినిపిస్తుంది. మీరు నిద్ర నుంచి లేవండి. మీ యొక్క శక్తిని గుర్తించండి. మీ కలల వైపు నడవండి. నిరాశ, అణజివేత, సమాజం సృష్టించిన అడ్డుగోడలు ఇవన్నీ మీ పరిమితులు కావని గుర్తుంచుకోండి. మీరు ఎవరో గుర్తుపెట్టుకోండి. మీరు ఒక అద్భుతమని తెలుసుకోండి.
మీ ఆత్మలో ఉన్న దీపాన్ని వెలిగించండి. మీ అందరి ఆత్మలో ఉన్న దీపాన్ని వెలిగించండి. ఎవరు ఏమంటారో కాదు, మిమ్మల్ని మీరు నమ్మండి. మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారు అనేదే ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. ఓకే, అలాగే ఒక వృక్షం మొదట ఒక గింజలాగానే ఉంటుంది. మీకు తెలుసు కదండి, ఒక వృక్షం మొదట ఒక గింజ. ఆ గింజ నేలలో నిద్రపోతుందండి. అలాగే మీలోని టాలెంట్ కూడా నిద్రపోతుంది. ఒక గింజ నిద్రపోతున్నట్టు చీకట్లో పెరుగుతుంది, మట్టిలో పడి ఎదుగుతుంది. అవునంటారా కాదంటారా? అలాగే మీరు కూడా ఇప్పటి వరకు మీరు ఎదుగుతున్న స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మీరు వెలుగుని చూస్తున్న గడియ. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆలోచనలు వదిలేసి కొత్త మార్గాన్ని స్వీకరించండి. సహనం, క్రమశిక్షణ, నమ్మకం ఇవి మీ కొత్త ఆయుధాలు అని గుర్తుంచుకోండి. మీకు సాధ్యం కానిది ఏదీ లేదు. మీరు అచీవ్ చేయలేనిది, మీకు సాధ్యం కానిది ఈ సృష్టిలో ఏదీ లేదని విశ్వసించండి. మీలోని దివ్య శక్తిని గుర్తించండి. మీరు మీ ఆలోచనలకు యజమాని అని గుర్తుపెట్టుకోండి. మీరు మీ ఆలోచనలు ఎలా చేస్తారో వాటి మీదనే మీరు నిలబడతారు లేక పడిపోతారని గుర్తుపెట్టుకోండి. ఎస్, మీరు మీ యొక్క ఆలోచనలు మీరు ఎలా చేస్తారో వాటి మీద మీ జీవితం నిలబడుతుంది లేక పడిపోతుందని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ఉదయం లేసి మీరు ఒక అద్దంలో, మిర్రర్లో చూసుకుంటూ ఇలా చెప్పుకోండి: నేను మారుతున్నాను, నేను విజేతను, నా జీవితం నా బాధ్యత. ప్రపంచాన్ని మార్చాలంటే ముందుగా నేనే మారాలి, నా హృదయాన్ని మార్చాలి అనే విషయం మీరు తెలుసుకోండి. ఓకే, ప్రతిరోజు మీలో మీరు చెప్పుకోండి. అలాగే మన మనసులో నమ్మకం ఉంటే విశ్వాసం, విశ్వం కూడా మనకు దారి చూపిస్తుంది, దారి ఓపెన్ చేస్తుందని నమ్మండి. మన మనసులో గనక నమ్మకం ఉంటే, నేను సాధిస్తాను అనే దృఢ సంకల్పం మీలో ఉంటే విశ్వం కూడా దారి చూపిస్తుంది. మిత్రులారా గమనించండి, మీ యొక్క జీవితం మారే కాలం వచ్చింది. నమ్మండి, ఇంకా 2 రోజులు మాత్రమే. ఈ 2 రోజులు మీరు చేయబోయే నిర్ణయాలు, తీసుకునే చర్యలు ఇవే మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయని గుర్తుపెట్టుకోండి. మీ దారి మీ ముందే ఉంది, కానీ అడుగు వేసేది మాత్రం మీరే. మీ కలలు అద్భుతం కావచ్చు, కానీ మీరు మేల్కొని ఆ కలల కోసం పని చేయాలి. ఇంకా వెనక్కు తిరిగి చూసే సమయం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.